ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల నియామకాల కోసం విడుదల చేసిన D S C two thousand twenty ఫైవ్కి దరఖాస్తు గడువు నేటితో ముగిసింది. రాత్రి ఎనిమిది గంటల వరకు మూడు లక్షల యాభై మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు ఐదు లక్షల అరవై ఏడు వేల సున్నా అరవై ఏడు దరఖాస్తులు సమర్పించినట్టు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. అర్ధరాత్రి గడువు ముగిసే సమయానికి మరో ఇరవై వేల దరఖాస్తులు అందవచ్చని అంచనా వేశారు. కూటమి ప్రభుత్వం mega D S C two thousand twenty five పేరుతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి ఏప్రిల్ ఇరవై నుంచి దరఖాస్తులు సమర్పించేందుకు అవకాశం అయితే కల్పించింది. నోటిఫికేషన్లో ఊహించని కఠిన నిబంధనలు విధించింది. దీంతో దాదాపు ఏడు లక్షల మందికి పైగా అభ్యర్థులు అనర్హులయ్యారు. ఈ కఠిన నిబంధనలతో అనుకున్న స్థాయిలో దరఖాస్తులు వచ్చే అవకాశం లేదని గుర్తించిన విద్యాశాఖ రిజర్వ్డ్ అభ్యర్థుల అర్హత మార్కులను నలభై శాతానికి తగ్గించి టెట్లో వీరికి ఇచ్చిన నిబంధనల మేరకు డిఎస్సికి అర్హత మార్కులు తగ్గించినట్టు ప్రకటించింది. అయితే ఇదే టెట్లో జనరల్ అభ్యర్థులకు నలభై ఐదు శాతం మార్కుల నిబంధన ఉన్నా పట్టించుకోకుండా సుప్రీంకోర్టు తీర్పు ఎస్సిటిఈ గెజిట్కు విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పు ఎస్సిటిఈ గెజిట్కు విరుద్ధంగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ పూర్తి చేసింది. దాదాపు మూ మూడు లక్షల మంది డిఈడి బీఈడి చేసిన జనరల్ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోలేకపోయారు. పదో తరగతి వరకు సిబిఎస్ఈలో చదివి డిఈడి టెట్ పూర్తి చేసిన వారికి కూటమి ప్రభుత్వం డిఎస్సిలో అన్యాయం చేసింది. సిబిఎస్ఈ విద్యార్థులకు పదో తరగతిలో మొదటి భాష ఇంగ్లీష్ ఉంటుంది, రెండో భాష తెలుగు, హిందీ, ఉర్దూ తదితర భాషలు ఎంచుకుంటారు. అయితే మొదటి భాషగా తెలుగు ఉంటేనే ఎస్జిటి పోస్టుకి దరఖాస్తు చేసుకునేలా నిబంధన పెట్టడంతో సిబిఎస్ఈ అభ్యర్థులు నష్టపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్లో ఈ మీడియం నిబంధన లేకపోవడంతో సిబిఎస్ఈ అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ నోటిఫికేషన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. వారు చెల్లించిన ఫీజు సైతం తిరిగి ఇవ్వకుండా మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి వర్తించేలా ఉత్తర్వులు ఇచ్చింది. అయితే మొదటి లాంగ్వేజ్గా తెలుగును ఖచ్చితమనే నిబంధన పెట్టడంతో పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది అర్హులైన అభ్యర్థులు అనర్హులుగా మిగిలిపోయారు.